హాయ్ అండి, అందరు అన్నం తినేసారా? నేనైతే అన్నం తిన్నానండి. ఏమేం కూర చూపిస్తాను. రైస్ అయితే పెట్టాను. నేను నా పాప అయితే అన్నం తినేసాము. కొంచెం కర్రీ ఉంది, మా వారికి లేట్గా వస్తారు. మేమైతే నా కూతురు నేనైతే తొందరగా తినేస్తాము. టమాటాలు, చింతపండు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, జీలకర్ర, కరివేపాకు అన్నీ వేసి, కొత్తిమీర వేసి, నూనె కొంచెం వేసి, ఉప్పు వేసి ఉడికించుకొని దాన్ని పప్పు దువ్వతోటి దువ్వుకొని వేడి వేడి అన్నంలో అయితే ఈ చట్నీ వేసుకొని తినేసాము. ఇద్దరమైతే తినేసాము. మా పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇంకొక పని ఉంది. ఏంటనుకుంటున్నారా? ఈ సెల్ఫ్లన్నీ సర్దుదాం అనుకుంటున్నాను. 1, 2, 3. ఈ రోజైతే పడుకునే వరకు ఈ మూడు సెల్ఫ్లు సర్దుతాను. ఎందుకక్క పొద్దున సర్దుకోవచ్చు కదా అంటున్నాను. పొద్దున అయితే ఎండ బాగా కొడుతుంది, మాది రేకులు కాబట్టి ఇప్పుడైతే సర్దుతానండి. నిద్ర వచ్చే వరకు అయితే ఈ పని చేసుకుంటాను. ఈరోజైతే స్టిచ్చింగ్ అయితే చేయలే కదా, ఇప్పుడు మళ్ళీ స్టిచ్చింగ్ అయితే ఎందుకు అని మిషన్ పైకి అయితే వెళ్తలేను. అందుకని ఇంట్లో పని అయితే కొంచెం కంప్లీట్ చేసుకుందాము. కిచెన్ అయితే చాలా రోజులు మొన్న శివరాత్రికి సర్దాను కానీ ఆగమాగం అయిపోయింది. కొంచెం మళ్ళీ ఒకసారి కొంచెం క్లీన్గా సర్దుకుందామని అయితే ఇప్పుడైతే <laughs> వీడియో ఆఫ్ చేస్తున్నాను. ఓకేనా? బాయ్ అండి. అన్నం తినేసారా లేదా కామెంట్ చేయండి. మేమైతే తినేసాము. ఇప్పుడైతే వీడియో చూస్తా, టైం ఉంటే లైవ్ పెడదాం అనుకుంటున్నాను. ఈరోజు వీడియోస్ ఏమి ఎక్కువ పెట్టలే కదా, నెట్ కూడా బాగా ఉంది, నెట్ యూజ్ చేసుకోవాలి కదా. టైం ఉంటే లైవ్ పెడతాను, లేకుంటే మాత్రం వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. బాయ్ మరి.